ఓం శాంతి. ఈరోజు తేదీ డిసెంబర్ 23, 2023. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీ ఇంటి పేరును సదా గుర్తుంచుకోండి. మీరు గాడ్లీ చిల్డ్రన్ అనగా ఈశ్వరీయ సంతానము. మీది ఈశ్వరీయ కులము. మీరు దేవతల కంటే ఉన్నతమైన వారు. మీ నడవడిక చాలా రాయల్గా ఉండాలి. బాబా ప్రశ్న అడుగుతున్నారు, తండ్రి పిల్లలను తన సమానంగా ప్రేమ సాగరులుగా చేశారు, అందుకు గుర్తు ఏమిటి? జవాబు, పిల్లలైన మీరు తండ్రి సమానంగా ప్రియంగా అయ్యారు. అందుకే మీ స్మృతి చిహ్న చిత్రాలను అందరూ ప్రేమిస్తారు, ప్రేమతో చూస్తూ ఉంటారు. లక్ష్మీనారాయణులు సదా హర్షితముఖులుగా రమణీకంగా ఉంటారు. బాబా మనలను జ్ఞానయోగాలతో చాలా చాలా మధురంగా చేస్తున్నారని ఇప్పుడు మీకు తెలుసు. మీ నోటి ద్వారా సదా జ్ఞానరత్నాలే వెలువడాలి. పాట: మీరు ప్రేమ సాగరులు. ఓం శాంతి. మీరు ప్రేమ సాగరులు. ఈ మహిమ ఎవరి మహిమలో పాడుతారు? ఇది ఏ మనుష్యుల మహిమ కాదు. మీరు ప్రేమ, శాంతి మరియు పవిత్రత సాగరులని అంటారు. ఇప్పుడు మీరు పవిత్రంగా అవుతారు. వివాహము చేసుకోకుండా కూడా చాలామంది పవిత్రంగా ఉంటారు. సన్యాసము తీసుకోకుండా కూడా పవిత్రంగా చాలామంది ఉంటారు. గృహస్థ వ్యవహారంలో జనకుని వలె జ్ఞానము తీసుకోవాలి అని గాయనము కూడా చేయబడింది. అతడి చరిత్ర కూడా ఉంది. జనకుడు నాకు ఎవరైనా బ్రహ్మ జ్ఞానాన్ని ఇవ్వండి అని అన్నాడు. వాస్తవానికి బ్రహ్మ జ్ఞానము అని అనాలి. పరమపిత పరమాత్మ బ్రహ్మ ద్వారా వచ్చి బ్రహ్మ కుమారులు బ్రహ్మ కుమారీలకు జ్ఞానమునిస్తారు. ఈ సమయంలో మన సర్నేమ్ బ్రహ్మకుమార్ బ్రహ్మకుమారీలని మీకు తెలుసు. మనము గాడ్లీ చిల్డ్రన్ అని మీకు తెలుసు. మేము ఈశ్వరీయ సంతానమని అందరూ అంటారు. అంటే తప్పకుండా అందరూ సోదరులే కదా. అప్పుడు తమను తాము తండ్రి అని అనలేరు. ఫాదర్హుడ్ కాదు, బ్రదర్హుడ్ అని అనాలి.
ఒకటేమో మీరు బ్రహ్మ కుమారులు కుమారీలు అని పిలువబడతారు. రెండవది ఎవరి కుమారులు కుమారీలు అయినారో వారిని మమ్మా బాబా అంటారు. మేము శివబాబాకు మనవలు మనవరాళ్ళు, బ్రహ్మ కుమారులు కుమారీలు అని మీకు తెలుసు. భారతదేశంలో అనేక శాస్త్రాలు, వేదాలు, పురాణాలు మొదలైనవన్నీ అయితే అందరూ చదువుతారు. సర్వశాస్త్రమయ శిరోమణి శ్రీమద్ భగవద్గీత. గీత నుండి సత్యుగము స్థాపన జరుగుతోంది. గీతా జ్ఞానాన్ని జ్ఞానసాగరుడైన పరమాత్మయే ఇచ్చారు. వీరంతా జ్ఞాన నదులు జ్ఞానసాగరుని నుండి వెలువడతారు. పావనంగా అయ్యేందుకు నీటి గంగ నుండి జ్ఞానం లభించదు. సద్గతి అనగా పావనంగా అవ్వడం. ఇది తమో ప్రధాన పతిత ప్రపంచం. ఒకవేళ పావనంగా అయితే ఎక్కడ ఉండాలి? తిరిగి అయితే వెళ్ళలేరు. అటువంటి నియమం లేదు. అందరూ పునర్జన్మలు తీసుకొని తమో ప్రధానంగా అవ్వవలసిందే. తండ్రి జ్ఞానసాగరులు. మీరు ఇప్పుడు ప్రాక్టికల్గా వింటున్నారు. దీనిని ఎవ్వరూ కాపీ చేయలేరు. భలే మేము కూడా అదే జ్ఞానమునిస్తామని చాలామంది అంటారు, కానీ అలా ఇవ్వలేరు. ఇక్కడ ఎవరికి జ్ఞానం లభించినా వారు బ్రహ్మ కుమారులు కుమారీలుగా పిలువబడతారు. ఈ విధంగా బ్రహ్మ కుమారులు కుమారీలని పిలువబడే సంస్థ ఏదీ లేదు. భలే ఒకవేళ ఇటువంటి వస్త్రాలనే ధరించినా మేము బ్రహ్మ పిల్లలము అని ఏ విధంగా చెప్తారు? ఇతనికి నేను బ్రహ్మ అనే పేరునిచ్చాను. ఇతనికి కూర్చొని అర్థం చేయిస్తాను. బ్రహ్మ కుమారులు కుమారీలైన మీకు కూడా మీ జన్మల గురించి తెలియదు. నాకు తెలుసు అని మీతో కూడా అంటారు. ఇప్పుడు సంగమ యుగంలో కాళ్ళు మరియు పిలక రెండూ ఉన్నాయి. దీని ద్వారా పురాతన ప్రపంచం పరివర్తనై నూతన ప్రపంచంగా అవుతుంది. సత్యయుగము, త్రేత, ద్వాపర, కలియుగము ఇలా సృష్టి వృద్ధి చెందుతూ ఉంటుంది. ఇప్పుడు ఇది అంతిమ సమయము. ప్రపంచము పరివర్తనై కొత్తదిగా అవుతోంది. తండ్రి వచ్చి త్రికాలదర్శులుగా చేస్తారు. వారు ప్రేమ సాగరులు.
కనుక తప్పకుండా ఈ విధంగా ప్రియంగానే చేస్తారు కదా. లక్ష్మీనారాయణులను చూడండి, ఎంతో ఆకర్షణీయంగా ఉన్నారు. లక్ష్మీనారాయణుల రమణీయమైన హర్షిత ముఖముతో కూడిన చిత్రాలను ఎంతగా చూస్తారో అంతగా రాముడు సీతల చిత్రాలను చూడరు. లక్ష్మీనారాయణులను చూడడంలోనే సంతోషం కలుగుతుంది. రాధాకృష్ణుల మందిరానికి వెళ్ళినప్పుడు ఇంతటి సంతోషం కలగదు. లక్ష్మీనారాయణులకైతే రాజ్యభాగ్యము ఉంది. ఇప్పుడు ప్రపంచంలోని వారికి ఈ విషయాల గురించి తెలియదు. బాబా మనలను చాలా మధురంగా చేస్తారని మీకు తెలుసు. లక్ష్మీనారాయణులను జ్ఞాన సాగరులని అనరు. వారు ఈ జ్ఞాన యోగాలతో ఇలా తయారయ్యారు. ఇప్పుడు మీరు కూడా అలా అవుతారు. ప్రపంచమంతా ఒక్కటిగా అవ్వాలని, ఏకరాజ్యం ఉండాలని మనుష్యులు కోరుతారు. ఎప్పుడో ఒకప్పుడు తప్పకుండా ఒకే రాజ్యంగా ఉండేదని గుర్తు చేయిస్తారు. కానీ ఆ విధంగా అందరూ కలిసి ఒక్కటిగా అవ్వడం జరగదు. అక్కడైతే చాలా తక్కువ మంది మనుష్యులు ఉండేవారు. మనము ఈశ్వరీయ సంతానమని మీరు భావిస్తారు. ఈశ్వరుడు ప్రత్యక్షంగా ఉన్నారని అంటారు. కానీ ప్రత్యక్షంగా ఉందని ఆత్మను అంటారు. ఆత్మ సర్వవ్యాపి, అందరిలోనూ ఆత్మ ఉంది. అంతేకాని అందరిలో పరమాత్మ లేరు. అలాగైతే ప్రతిజ్ఞ చేయవలసిన అవసరమేముంది? ఒకవేళ మనలో పరమాత్మ ఉన్నట్లయితే ప్రతిజ్ఞ ఎవరిపై చేస్తారు? ఒకవేళ మనము వ్యతిరేకమైన కార్యాలను చేసినట్లయితే పరమాత్మ శిక్షిస్తారు. ఒకవేళ పరమాత్మ అందరిలో ఉంటే ప్రతిజ్ఞ చేయడం మొదలైన విషయాలే ఉండవు. ఇప్పుడు మీరు సాకారంలో ఉన్నారు. ఆత్మ ఈ కళ్లకు కనబడదని అంటారు. మరి పరమాత్మను ఎలా చూడగలరు? మనలో ఆత్మ ఉందని అనుభూతి పొందుతారు. పరమాత్మ సాక్షాత్కారం అవ్వాలని అంటారు. కానీ ఆత్మలే చూడలేనన్నప్పుడు ఇక పరమాత్మలెలా చూడగలరు? ఆత్మయే పుణ్యాత్మగా పాపాత్మగా అవుతుంది. ఈ సమయంలో పాపాత్మగా ఉంది. మీరైతే చాలా పుణ్యం చేశారు. తండ్రి ఎదుట తనువు మనస్సు ధనములను సమర్పణ చేశారు. ఇప్పుడు పాపాత్ముల నుండి పుణ్యాత్మలుగా అవుతున్నారు. శివబాబాకు తనువు మనస్సు ధనములను బలి ఇస్తారు.
ఇతను కూడా అర్పణ చేశాడు కదా. తనువును కూడా సత్యమైన సేవలో ఇచ్చారు. మాతలకు అర్పణ చేసి వారిని నిమిత్తంగా చేశారు. మాతలను ముందుంచి వృద్ధి నొందించారు. మాతలే వచ్చి శరణు తీసుకున్నారు. మరి వారి సంభాలన ఎలా జరగాలి? మాతలపై బలి అవ్వాల్సి ఉంటుంది. వందే మాతరం అని తండ్రి అంటారు. ఎదురుగా ఉండుట అనే దాని రహస్యాన్ని కూడా అర్థం చేయించారు. ఓ గాడ్ ఫాదర్ అని ఆత్మ పిలుస్తుంది. ఏ తండ్రిని పిలుస్తుందో అర్థం చేసుకోరు. మీరు లక్ష్మీనారాయణులుగా అవుతారు. వారిని మనుష్యులు ఎంతగా ప్రేమిస్తారు. వారిని హెర్ హోలీనెస్, his holiness అని అంటారు. మనము ఈశ్వరీయ కులానికి చెందినవారమని ఇప్పుడు మీరంటారు. ఇంతకు ముందు అసురీ కులానికి చెందినవారిగా ఉండేవారు. బ్రాహ్మణుల సర్నేమ్ ఈశ్వరీయ సంతానం. బాపూజీ గాంధీ గారు కూడా రామరాజ్యం కావాలి అని కోరేవారు. నూతన భారతదేశంలో నూతన రాజ్యం ఉంటుంది. వరల్డ్ ఆల్మైటీ అథారిటీ ప్రభుత్వం ఉంటుంది. అయితే దానిని అనంతమైన తండ్రియే తయారు చేయగలరు. నేను వరల్డ్ ఆల్మైటీ అథారిటీని, సర్వోన్నతమైన వాడిని, నిరాకారుడను అని తండ్రి అంటారు. బ్రహ్మ విష్ణు శంకరులు నా రచన. భారతదేశం శివాలయంగా సంపూర్ణ నిర్వీకారిగా ఉండేది. ఇప్పుడు సంపూర్ణ వికారిగా ఉంది. సంపూర్ణ నిర్వీకారులు ఇక్కడే ఉంటారని కూడా తెలియదు. ఒకే ప్రభుత్వం, ఒకే ప్రపంచం ఉండాలని, ఒకే సర్వశక్తివంతమైన రాజ్యం ఉండాలని కోరుకుంటారు. ఒకే ప్రభుత్వం, సర్వశక్తివంతమైన దేవీ దేవతల లక్ష్మీనారాయణుల రాజ్యమును పరమాత్మయే స్థాపన చేస్తున్నారు. మిగిలిన వాటన్నిటి వినాశనం ఎదుట నిలిచి ఉంది. ఇంతటి నష ఉండాలి. ఇక్కడి నుండి ఇంటికి వెళ్ళగానే మూర్ఛితులైపోతారు. సంజీవిని మూలిక కథ కూడా ఉంది కదా. కానీ ఇది జ్ఞాన మూలిక, మన్మనా భవ అనే మూలిక. దేహాభిమానంలోకి వస్తే మాయ ద్వారా చెంపదెబ్బ తగులుతుంది. దేహి అభిమానులుగా అవుతే చెంపదెబ్బ పడదు. మనము శివబాబా నుండి వారసత్వం తీసుకుంటున్నాం. ఇది బ్రహ్మ యొక్క అంతిమ జన్మ. అతడు కూడా ఆస్తిని తీసుకుంటారు. దైవిక సుసంపన్నమైన రాజ్యము మీ ఈశ్వరీయ జన్మసిద్ధ అధికారము.
పిల్లలైన మీలో దైవీ నడవడికలు ఉండాలి. బ్రాహ్మణులైన మీరు దేవతల కంటే కూడా శ్రేష్టమైన వారు. మీరు చాలా మధురంగా మాట్లాడాలి. ఉపన్యసించు సమయంలో మొదలైన వాటిలో మాట్లాడవలసి ఉంటుంది. ఇక వ్యర్థ విషయాలలోకి వెళ్ళరాదు. నోటి ద్వారా సదా జ్ఞానరత్నాలే వెలువడాలి. భలే ఈ కళ్ళు ఉన్నాయి, అయితే మీరు స్వర్గాన్ని మూలవతనాలనే చూడండి. ఆత్మకు జ్ఞాననేత్రం ప్రాప్తిస్తుంది. ఆత్మ అవయవాల ద్వారా చదువుతుంది. మీకు జ్ఞాన మూడవ నేత్రము లభించింది. ఉదాహరణకి జ్ఞానదంతం వెలువడుతుంది కదా. తండ్రి వారసత్వానికి బ్రాహ్మణులే అధికారులుగా అవుతారు, శూద్రులు అవ్వరు. మూడవ నేత్రము ఆత్మకు లభిస్తుంది. జ్ఞాన నేత్రం లేకుండా తప్పును ఒప్పును అర్థం చేసుకోలేరు. రావణుడు తప్పుడు మార్గంలోనే నడిపిస్తాడు. బాబా సరి అయిన మార్గంలో నడిపిస్తారు. సదా ఒకరు మరొకరి నుండి గుణాలను తీసుకోవాలి. గుణాలకు బదులు అవగుణాలను తీసుకోరాదు. డాక్టర్ నిర్మలా వస్తారు. ఆమె స్వభావం చాలా మధురమైనది. శాంతచిత్తంగా ఉంటారు. తక్కువ మాట్లాడడం ఆమెను చూసి నేర్చుకోవాలి. చాలా వివేకం గల మరియు మధురమైన పుత్రిక. శాంతిగా కూర్చునే రాయల్టీ కూడా కావాలి. కొద్ది సమయం స్మృతి చేసి ఇక రోజంతా మర్చిపోరాదు. ఇది కూడా అభ్యాసం చెయ్యాలి. తండ్రిని స్మృతి చేయడము ద్వారా శక్తి లభిస్తుంది. అప్పుడు తండ్రి కూడా సంతోషిస్తారు. ఇటువంటి స్థితి గలవారు ఎవరిని చూసినా వెంటనే వారిని కూడా అశరీరిగా చేసేస్తారు. అశరీరిగా అయ్యారంటే శాంతిగా అయిపోతారు. కేవలం శాంతిలో కూర్చోవడం వల్ల ఏ సుఖమూ లేదు. అది అల్పకాలిక సుఖమే. శాంతిగా కూర్చొని ఉంటే కర్మలెలా చేస్తారు? యోగము ద్వారా వికర్మలు వినాశనమవుతాయి. సత్యమైన సుఖశాంతులు ఇక్కడ ఉండవు. ఇక్కడ ప్రతి వస్తువు అల్పకాలానికి చెందినవే. అచ్చా, రాత్రి క్లాసు ఏప్రిల్ 9, 1968. ఈ రోజుల్లో ఎక్కువగా విశ్వంలో శాంతి ఎలా ఏర్పడుతుంది అనే అంశముపైనే సమావేశాలు చేస్తూ ఉంటారు. వారికి ఇలా తెలియచేయాలి, చూడండి, సత్యుగంలో ఒకే ధర్మము, ఒకే రాజ్యము, అద్వైత ధర్మం ఉండేది. జగడాలు చేసేందుకు మరే ఇతర ధర్మాలు ఉండవు. అప్పుడు రామరాజ్యమే ఉండేది.
అప్పుడే విశ్వంలో శాంతి ఉండేది. విశ్వంలో శాంతి ఏర్పడాలని మీరు కోరుకుంటున్నారు. అది సత్యుగంలో ఉండేది. తరువాత అనేక ధర్మాలు రావడం వలన అశాంతి ఏర్పడింది. కానీ ఇది అర్థం చేసుకునేంత వరకు తల బద్దలు కొట్టుకోవలసిందే. మున్ముందు వార్తాపత్రికల్లో కూడా వస్తుంది. అప్పుడు ఈ సన్యాసులు మొదలైన వారికి కూడా అర్థమవుతుంది. మన రాజధాని స్థాపన అవుతూ ఉంది. ఇది పిల్లలైన మీకు లభించే గౌరవం. పిల్లలైన మీకు ఈ నష ఉంది. మ్యూజియం వైభవాన్ని చూసి చాలామంది వస్తారు. లోపలకు వచ్చి ఆశ్చర్యపోతారు. కొత్త కొత్త చిత్రాలపై కొత్త కొత్త వివరణను వింటారు. యోగము ముక్తి జీవన్ముక్తుల కొరకు అని పిల్లలైన మీకు తెలుసు. దానిని మనుష్యమాత్రులెవ్వరూ నేర్పించలేరు. పరమపిత పరమాత్మ తప్ప ఇంకెవ్వరూ ముక్తి జీవన్ముక్తుల కొరకు యోగమును నేర్పించలేరని కూడా వ్రాయాలి. సర్వుల సద్గతిదాత ఒక్కరే. దీనిని మనుష్యులు చదివే విధంగా స్పష్టంగా వ్రాయాలి. సన్యాసులు ఏం నేర్పిస్తారు? యోగము యోగము అంటూ ఉంటారు. వాస్తవానికి యోగమును ఎవ్వరూ నేర్పించలేరు. మహిమ అంతా ఒక్కరిదే. విశ్వంలో శాంతి స్థాపన చేయడం లేదా ముక్తి జీవన్ముక్తులను ఇవ్వడం ఒక తండ్రి కర్తవ్యమే. ఇలా ఇలా విచార సాగరమంతనం చేసి మంచి మంచి పాయింట్లు అర్థం చేయించాలి. మనుష్యులు ఈ విషయాలు నిజమే అనుకునే విధంగా వ్రాయాలి. ఈ ప్రపంచమైతే పరివర్తన చెందాల్సిందే. ఇది మృత్యులోకం. కొత్త ప్రపంచాన్ని అమరలోకమని అంటారు. అమరలోకంలో మనుష్యులు ఎలా అమరంగా ఉంటారు? ఇది కూడా అద్భుతమే కదా. అక్కడ ఆయువు కూడా ఎక్కువగా ఉంటుంది. సమయానికి తమకు తామే ఒక శరీరాన్ని వదిలి మరొక శరీరమును వస్త్రాలను మార్చుకున్న విధంగా తీసుకుంటారు. ఇవన్నీ అర్థం చేయించవలసిన విషయాలు. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం 1, మీ స్వభావాన్ని చాలా మధురంగా శాంతచిత్తంగా చేసుకోవాలి. చాలా తక్కువగా మరియు రాయల్టీతో మాట్లాడాలి. 2, తనువు మనస్సు ధనముల ద్వారా బ్రహ్మ బాబా సమానంగా ట్రస్టీలుగా అయి ఉండాలి.
బాబా వరదానం ఇస్తున్నారు. జ్ఞాన యోగాల శక్తి ద్వారా ప్రతి పరిస్థితిని సెకండ్లో దాటుకునే మహావీరభవ. వివరణ: మహావీరుడు అంటే సదా లైట్ మరియు మైట్ హౌస్. జ్ఞానము అంటే లైట్, యోగము అంటే మైట్. ఎవరైతే ఈ రెండు శక్తులతో సంపన్నంగా ఉంటారో వారు ప్రతి పరిస్థితిని సెకండ్లో దాటుకుంటారు. సమయానికి దాటుకునే సంస్కారం లేకుంటే ఫైనల్లో కూడా ఆ సంస్కారం ఫుల్ పాస్ కానివ్వదు. ఎవరైతే సమయానికి ఫుల్ పాస్ అవుతారో వారిని పాస్ విత్ ఆనర్ అని అంటారు. ధర్మరాజు కూడా వారిని గౌరవిస్తారు. స్లోగన్: యోగాగ్ని ద్వారా వికారాల బీజాన్ని భస్మము చేస్తే సమయానికి మోసపోరు. ఓం శాంతి.